అసలు నిన్న మీరు లగచర్లకు వెళ్ళడం ఏమన్నా ఇబ్బందిగా మారింది అనేసి అంత సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఇదే మ్యాటర్. అసలు లగచర్ల అనేది ఏమన్నా నిషేధిత ప్రాంతమా మేడం? ఎందుకు మిమ్మల్ని జేఏసీ నేతలందరినీ అక్కడ పోలీసులు అడ్డుకున్నట్టు, పోలీసుల వ్యవహారాల శైలి ఎట్లా ఉంది?
యా, అంటే యాక్చువల్గా మా జేఏసీ రెండు వేల పన్నెండు నుంచి పనిచేస్తుంది. అప్పటి నుండి అనేక సమస్యల మీద ఏదైనా మహిళలకు సంబంధించి ప్రత్యేకంగా, కొన్నిసార్లు ప్రజలకు సంబంధించినవి కూడా మేము పనిచేస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ మధ్యకాలంలో కొత్త చట్టాలు జూన్ ఫస్ట్ నుంచి అమల్లోకి వస్తాయి అంటే ఆ కొత్త చట్టాల మీద కూడా మేమే రౌండ్ టేబుల్ పెట్టాం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో. అట్లా మేము సామాజిక బాధ్యతతో కానీ ప్రజలకు సంబంధించినవి కానీ మహిళలకు సంబంధించినవి పనిచేస్తాం. అందులో భాగంగా ఇటీవల కాలంలో లగచర్ల ప్రాంతంలో ఫార్మా, ఒకప్పుడు ఫార్మా సిటీ అన్నారు, తర్వాత ఫార్మా సెజ్ అన్నారు. దానికి వ్యతిరేకంగా ప్రజలు భూములు ఇవ్వడానికి, వాళ్ళ ఊర్లు పోతాయి, భూములు పోతాయి అన్న దాంట్లో మేము ఇవ్వము అని ఆందోళన చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ ప్రాంతంలో ప్రజలు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఆ క్రమంలో కలెక్టర్ మీద దాడి జరిగినట్లుగా న్యూస్లు వచ్చినాయి. కలెక్టర్ గారేమో నన్నెవరు కొట్టలేదు, అది దాడిగా మాట్లాడకూడదని ఆయన స్వయంగా మాట్లాడింది కూడా వీడియోలో వచ్చింది. అదేంటి నన్నెవరు కొట్టలేదు, నా మీద దా నా నా మీద జరిగిన దాన్ని దాడి అనకూడదు అని ఆయన చెప్పడం, ఓ ఎస్పీ గారేమో దాడి జరిగిందని కేసులు పెడుతున్నాం అనడం, ఆ తర్వాత కేసుల పరంపర దాదాపు టెర్రరైజ్ చేసి హాంట్ చేసి చుట్టాల దగ్గర దాక్కున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి అరెస్టులు చేయడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఆ క్రమంలో ఆడవాళ్ళని నిర్బంధించడం లేదా టెర్రరైజ్ చేయడం, హ్యూమిలియేట్ చేయడం, తలుపులు వేసుకుని పడుకున్న మగవాళ్ళ అరెస్టులు కాగా కొంతమంది పారిపోగా చుట్టాల ఇళ్లలో తల దాచుకోగా ఆడవాళ్లే తలుపులు వేసుకుని పడుకుంటే తలుపులు పగలగొట్టి వెళ్ళారు పోలీసులు. ఇవన్నీ కూడా మాకు కొన్ని వీడియోలు పంపారు. అట్లాగే ఇవన్నీ జరుగుతున్న క్రమంలో అంటే అన్ని ప్రాంతాల్లో కూడా బుద్ధిజీవులు ఉంటారు. పౌర హక్కుల సంఘాలను, మహిళా సంఘాలను, మాలాగా మా గురించి కొంచెం తెలిసిన వాళ్ళు ఇక్కడ అన్యాయం జరుగుతుంది, జనం మీద జులుం జరుగుతుంది, దౌర్జన్యం జరుగుతుంది, మీరు వాళ్ళకి అండగా నిలబడండి అని పిలుస్తారు. ఎవరో ఒకరు ఫోన్లు చేస్తారు, మాకేం కొత్త కాదు. మల్లన్న సాగరు, కాళేశ్వరం, పోడు భూములు అన్నిట్లలో జరిగింది, ఇక్కడ జరిగింది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేశారు, వెళ్దాం అనుకునే లోపల వరుసగా ఈ అరెస్టులు గొడవలు జరుగుతున్నాయి. ఈ లోపల అంటే మేము కూడా అటు ఇథనాల్, మూసి, దామగుండం వీటన్నిట్లలో బిజీగా పనిచేస్తున్నాం. ఈ క్రమంలో ఇది జరిగిందండి. సరే వెళ్దాం అనుకునే లోపల మహిళలు మాకు ఫోన్లు చేసి స్ట్రాంగ్ మెసేజ్ పెట్టారు. ఏమని పెట్టారంటే, మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, మేము ఓట్లేసి గెలిపించుకున్న ప్రభుత్వం మా మీద దౌర్జన్యపూరితంగా వ్యవహరిస్తుంది, మా భర్తలు మా అన్నదమ్ములు అరెస్టులు అయ్యారు, వాళ్ళని విడిపించుకోవడానికి మేము కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం, ఈ లోపల మిగతా వాళ్ళ కోసం కానీ లేకపోతే మమ్మల్ని భయపెడుతూ మా మీద దాడులు జరుగుతున్నాయి, మమ్మల్ని తాకరాని చోట తాకుతున్నారు, అసభ్యంగా వ్యవహరిస్తున్నారు, వీటి మీద మీరు మాకు మద్దతుగా రండి, మా మా గోడు వినండి అని చెప్పారు.
అవును.
దానిలో భాగంగా అది ఫ్రైడే వస్తే నేను మా గ్రూప్లో పెట్టాను. దాని మీద మేము చర్చించుకుని జూమ్ మీటింగులు పెట్టుకుని ఫైనల్గా నిజ నిర్ధారణగా వెళ్ళాలనుకున్నాం. అందులో భాగంగా వెళ్ళగానే ఆ తుంకిమెట్ల దగ్గర ఆపేసి ఇక మీరు వెళ్ళొద్దు అంటే మేము చెప్పాం, మీరు కూడా రండి, మీరు కూడా రండి, మేము రెచ్చగొట్టడానికో ప్రొవోక్ చేయడానికో వెళ్ళట్లేదు, అలాంటిది ఏమన్నా అనిపిస్తే మీరు అప్పుడు జోక్యం చేసుకోవచ్చు, మీరు కూడా రండి, మేము ఫెయిర్గా ఫ్యాక్ట్ ఫైండింగ్ చేస్తాము. మహిళలు మాకు ఫోన్లు చేస్తున్నారు, వీళ్ళతో మాట్లాడుతున్నంతసేపు కూడా మాకు ఫోన్లు వస్తూనే ఉన్నాయి.
ఆ!
మాకు బాధ వేస్తుంది మేడం, మీరు మా కోసం ఆపితే పోలీసులు ఆపుతున్నారా, పోలీసులు కొడుతున్నారా, ఇట్లా మాకు ఫోన్లు వస్తున్నాయి.
అవును.
మేము రెండు తండాల్లో, ఈ పులి పులిచెర్లకుంట తండాలో, ఆర్బీ తండా, రొట్టిపోటి తండాలో జనం ఆగు వెయిట్ చేస్తున్నారు మా కోసం.
రోటిబండ తండా.
అటు హకీంపేట, లగచర్ల, అట్లాగే పోలేపల్లి, ఈ ఐదు గ్రామాలు ఎఫెక్టెడ్.
లగచర్ల. ఐదు గ్రామాలు.
ఈ ఐదు గ్రామాల్లో ఈ ఈ మూడు గ్రామాల్లో థర్టీ ఫార్టీ పర్సెంట్ పోతున్నాయి, ఈ రెండు కంప్లీట్గా పోతున్నాయి, పులిచెర్లకుంట, ఆర్బీ తండా. అందుకని ముందు మేము ఆ రెండు గ్రామాలకు వెళ్ళి తర్వాత ఆ మూడు చూసుకుని మధ్యాహ్నం వరకు తిరిగి మేము మార్నింగే బయలుదేరాం సెవెన్కే, నైన్ థర్టీ కల్లా వెళ్ళిపోయాం, ఎయిట్ థర్టీకే అక్కడికి వెళ్ళిపోయాం మేము.
ఆ! ఎయిట్ థర్టీ వరకు అంటే మీరు వెళ్తున్న క్రమంలో బొంరాస్పేట మండలం అది తుంకిపట్ల దగ్గర కదా!
తుంకిమెట్ల దగ్గర ఆపారు.
తుంకిమెట్ల దగ్గర ఆపిండ్రు అంటున్నారు. అసలు పోలీసులకు మీరు వెళ్తున్నటువంటి సమాచారం ఎలా అందింది? లేదంటే అక్కడ పహారా కాస్తున్నటువంటి పోలీసులు అక్కడికి వచ్చినటువంటి అన్ని వెహికల్స్‌ని క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారా? అసలు మిమ్మల్ని ఆపడానికి గల రీజన్స్ ఏంటి మేడం?
అన్ని వెహికల్స్ చూసి పంపిస్తున్నారు ఒకటి. రెండోది ఈ పికెట్ లేదు, మేము కొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాం ఎవరో ఫోన్ చేస్తే, అప్పుడు ఇది లేదు. కానీ ఊర్లల్లో ఉన్నాయట, అన్ని గ్రామాల్లో ఉన్నాయట, అన్ని గ్రామాలు నిర్బంధంలోనే ఉన్నాయి. ఈ ఐదు గ్రామాలు అన్ని పో పోలీస్ పికెట్ల మధ్య ఉన్నాయి, పో అన్ని చోట్ల పికెట్ పికెట్స్ వేశారు.
హ్మ్.
రెండోది ఏంటంటే అక్కడ దగ్గరికి వెళ్ళాక ఎవరిని కూడా పోనివ్వట్ల. ఈ పులిచెర్ల తండా కానీ,
లగచర్లకు గానీ, రోటిబండ తండకు గానీ.
రోటిబోటి ఆర్బి తండా అయితే ఇక్కడ అప్పటిదాకా లేదు, మేము వెళ్ళి వెనక్కి వచ్చి మళ్ళీ వచ్చే వరకు వేసేసారు, పికెట్ వేశారు.
ఆ! వికెటేసారు.
అయితే అక్కడ వికారాబాద్లో మా నాయకురాలు, రాష్ట్ర నాయకురాలు గీత ఉంది కదా, బహుశా ఆమెని ట్రాక్ చేశారా, ఎందుకంటే ఫస్ట్ మమ్మల్ని ఆపగానే గీత ఉందా అని అడిగారు.
ఆ! ఆ!
అందుకని ఆమెదైనా ట్రాక్ చేయొచ్చు, ఎట్లయినా తెలుస్తాయండి. ఇప్పుడు మేమైతే మీడియాతో కూడా వెళ్ళాల, మేము మేమే వెళ్ళాం, మీడియా మీడియా లేరు, అంతే, మీడియా మాత్రం లేదు మాతో.
అన్ అవును. మీరు మీరుగానే ఎళ్ళిండ్రు. మీ గ్రూప్స్‌లల్లనే చాటింగ్ చేసుకున్నారు అంతే. సో